నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. కర్నూలు జిల్లాలో పోయిన కొత్తలో నాకు షాక్ తగిలిందండి. అది ఒక జర్నలిస్ట్ నుంచి మరియు ఒక ఫ్యాక్షనిస్ట్ ఫాలోయర్ నుంచి. ఒకటి నేను భయపడ్డా, ఇంకొకటి నన్ను భయపెట్టే ప్రయత్నం చేశారు. అసలు ఏం జరిగిందంటే, నేను పోయిన నెల కాలే కర్నూలు జిల్లాకు బ్యూరోగా పోగానే డోన్ నుంచి వెంకటరమణ అని ఒక రిపోర్టర్, లోకల్ రిపోర్టర్ కర్నూలుకు వచ్చి నన్ను కలిసి ఒక వార్త చూపించాడు రాసి. దాని సారాంశం ఏంటంటే, ఆ జిల్లా ఎస్పీ కూతురు పెళ్ళయింది. ఆ కూతురు పెళ్ళికి స్టేషన్కి ఇంత నజరానా ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఇంత ఇవ్వాలి, చదివించాలి అని ఆయన ఆదేశాలు జారీ చేసినట్ట. ఇది మౌఖికంగా, దానికి అధికారికంగా ఉండదు కదా. దాంతో పోలీసు స్టేషన్ ఉంటారు కదా, సిఐలు ఎస్ఐలు, వాళ్ళ తంటాలు వాళ్ళు పడి సరే ఆయన పెళ్ళికి ఇచ్చారు. అప్పుడు పెళ్ళి అయిపోయింది. ఈ వార్త పట్టుకొచ్చి ఇచ్చి, సార్ ఇలా జరిగింది, వార్త రాసిన చూడండి, సరి చేయండి, లోకల్గా మేము రాయలేము, బ్యూరోలో అయితే మీరు రాయొచ్చు అని. వార్త అయితే చాలా బాగుంది, బాగా రాశాడు. ఇక అతను వచ్చేసిన వార్తను తీసుకుని దానికి కొంత మసాలా జోడించి లీగల్గా రాకుండా వార్త రాసి సరి చేసి పంపించాను. నేను రాసిన మొట్టమొదటి పోలీసులకు సంబంధించిన వార్త. పొద్దునే వార్త పేలింది, జిల్లాలో పెద్ద చర్చ. ఎస్పీ పాపం అల్లుడు కూతురు కర్నూలులోనే ఉన్నారు. ఇక ఆయన కూతురాలను తీసుకొని అహోబిలో వెళ్ళాడు దర్శనానికి. సమాచారం ఉంది. ఆఫీసులో కూర్చున్నాను. ఇంతలో ఒక రిపోర్టరు, ప్రముఖ దినపత్రిక రిపోర్టర్ బ్యూరో ఆఫీస్కి వచ్చి నా దగ్గరికి పరిచయం చేసుకుని, చారే చాలా మంచి వార్త రాసినావు, చాలా డేరుంది బాస్, మంచిగా రాసినావు, మా వాళ్ళు ఎవరి వల్ల కాలేదు, నీ డేరీ హ్యాట్సాప్ అంటూ నాలుగు మంచి ఇది ప్రశంస సంబంధించిన మాటలు ఆ మాటలు ఎందుకు నాకు కాస్త కృతకమే అనిపించింది. అయినా సరే మనకంటే సీనియరు, ప్రముఖ దినపత్రిక బ్యూరో, గౌరవ కూర్చోబెట్టి మాట్లాడి టీ తాపించిన తర్వాత ఆయన చేసింది ఏంటంటే, ఎస్పీ దగ్గర పోయేద్దాంపా అని. ఎస్పీనే లంచాలు తీసుకుంటుండు, బిడ్డ పెళ్ళికి ఇలా నజరాలను విధించిండు, ఇవ్వమని చేసిండు అని వార్త రాస్తే, ఆ వార్త వచ్చిన రోజే ఎస్పీ కలిసి వద్దాంపా అన్నాడు. అప్పుడు డౌట్, నాకు అంతకుముందు తెలుసు ఎస్పీ ఆ రోజు అహోబిల్లో ఉండని, కూతురిని దర్శనాన్ని తీసుకెళ్ళాడు. అయినా ఎస్పీని కావాలంటే బ్యూరోకి తెలియదా అంటే తెలియదేమో అనుకున్నా, పోదాం పోమన్నా, చాలా సింపుల్, పోదామంటే పోదాంపా. ఇద్దరం కలిసి ఎస్పీ బంగ్లా ఆఫీస్కి పోయినాం.
అక్కడ ఇంటెలిజెన్స్ ఎస్సీఐ అనుకుంటే ఇది కృష్ణమూర్తి, ఆయన దగ్గర కూర్చోబెట్టిండు. సార్ అంటే సార్ అహోబిలం సార్ లేడు, నా సమాచారం కరెక్టే. మరి ఈయనకు తెలియదా? కాదు, ఎస్పీ దగ్గరికి పోదామంటే భయపడితే రానంటాడేమో అనుకున్నాడు. పరోక్షంగా ఇంకేదో నాలుగు మాటలు చెప్పి భయపెట్టాలనుకున్నాడు. ఎందుకంటే అతను పోలీసులకు చాలా దగ్గరగా ఉంటాడు. ఈ కృష్ణమూర్తికి చాలా స్నేహితుడు ఆయన. ఆడికి పోయి నాకు అర్థమైంది, ఆయన తీసుకురామంటే తీసుకుపోయిన ఆడికి. ఇక ఆయన కూర్చోబెట్టి మనకు ప్రవచనాలని చెప్పిండు నాకు. పోలీసులు ప్రెస్ ఎంత ఉండాలో, ఏం చేయాలి, ఇచ్చిపుచ్చుకోవాలి, ఓ అర్ధ గంట ఉపన్యాసం కృష్ణమూర్తి గారు. అన్నీ విన్నా వస్తారు లేచిన, ఏంటంటే ఏం చెప్పరు ఏంటి అని. ఏం సార్ మీరు చెప్పేది నేను విన్నంతవరకే, నేను వినేది నాకు తెలిసింది, నేను రాసుకుంటాను. రిపోర్టర్ని ఏం రాస్తానో ఏం రాయకూడదు చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా అని సీరియస్గా వెళ్ళొచ్చింది. సో ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆయన ద్వారా నాకు పరోక్షంగా ఉపన్యాసాలు ఇప్పించడం కాకుండా పరోక్షంగా చిన్న చిన్న పోలీసులు ప్రెస్ కలిసినా లేకపోతే పోలీసుల కంటే ప్రెస్కే కష్టం అనే రేంజ్లో ఆయన మాట్లాడాడు. ఆ విధంగా చెప్పించడం కోసం నన్ను ఈ బ్యూరో గారు అలాగ పట్టుకెళ్ళారు, ఒక షాక్ ఇచ్చాడు. అంటే రిపోర్టర్లకు రిపోర్టర్ల శత్రువులు ఇక్కడ. అది నాకు అర్థమైంది, ఓహో రిపోర్టర్ల విషయంలో ముందు జాగ్రత్తగా ఉండాలి అనే ఫస్ట్ గుణపాఠం నాకు కనిపిస్తుంది. ఎందుకంటే అతను చాలా సీనియర్ రిపోర్టర్ కాబట్టి. సరే సార్ వస్తా నేను వచ్చాను, అది అయిపోయింది. దాంతో నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, పోలీసులలో చారి సిన్సియర్, ఎవరికి భయపడు, తన వార్త రాసుకుంటాడు. అక్కడి నుంచి పోలీసులు కాస్త నా పట్ల ఏంటంటే ఒక సానుకూలంగా ఏదైనా అడిగినా చెప్పడం, ఎందుకు వచ్చిన తోటి ఈయనతోటి ఏదైనా రాస్తారా బాబు పుట్టుకుని రాసేస్తారు అనే ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. అదొక ప్లస్ అయింది. ఇదే ఒక షాక్ అనుకుంటే నాకు పోలీసుల ద్వారా వార్నింగ్ ఇప్పించే ఒక రిపోర్టర్ నవ్వుకున్నా సరే అయిపోయింది. నెలలో కలిసిన తర్వాత అందరినీ నాయకులు పరిచయం చేసుకుంటాం కదా, అలాగ ఒక రెడ్డి గారు పరిచయం అయ్యారు, చాలా నైస్ పర్సన్. ఆ తర్వాత 2 నెలలు ఒకసారి ఆయన ఇంటికి ఎందుకు టీ సరే టీ తాగుతానంటే పోయినా, టీ తాగుతాను. తాగుతుంటే అందరికి ఒక అతను వచ్చిండు. అతన్ని ఒంటి మీద కోస్తే చట్టాకు మాంసం కూడా వెళ్ళండి, నరాలు మొత్తం తీరిన అంత పక్క ఉన్నాడు, అది కట్టుకున్నాడు. వాళ్ళు దాదాపు అంతా అడ్డపంచలే కడతారు రాయలసీమలో. అన్న నమస్తే అని కూర్చున్నాడు పక్కన. కూర్చున్న తర్వాత చారి వాడిని చూసిన వాడు చూసినా నాన్న చాలా ఎంత పక్క నేను తినలేదు అన్నట్టు మాట్లాడినాను. లేదు సార్ వాడు ఎంత తిన్నా అంతే ఉంటాడు, వాడు లావు కాడు, వాడు ఎక్కడి నుంచి చూస్తున్నా కనుక్కోనాడు. ఎక్కడి నుంచి చూస్తున్నావు మిత్రమా భయ్యా అంటే, అక్కడ అన్న అలవాటు నాకు కూడా, ఎక్కడి నుంచి చూస్తున్నావు అన్నాడు. జైలు నుంచి అని. నాకు స్టన్. జైలు నుంచి విడుదల సరిగ్గా ఇంటికి వచ్చు, ఇంటికి పోలే.
ఓకేనా సరే అన్న. చారు ఎందుకు పోయిండు జైలు కనుక్కోండి. ఏమో లేదు నాకెందుకు ఇవన్నీ, లేదు కనుక్కో అంటే నువ్వే అడగన్నా అంటే చెప్పరా చారు నాకు చెప్పు, మనోడు చారు చెప్పు, చారు సార్ మనోడు అని చెప్పేసి ఎందుకు పోయినావు జైలు, మర్డర్ చేసిపోయిండంట. చాలా సింపుల్గా చెప్పిండు. అతను చూస్తేనేమో చటాకు మాంసం లేదు, నేను మర్డర్ చేసిపోయినాడు, ఎందుకురా అని అడుగుతున్నాడు రెడ్డి. ఏం లేదు చారి గారు, రైలు పొద్దున్నే చలికాలం అండి పాపం, చలి వణుకు పెడుతూ తెల్లదారు మెలకొచ్చింది, బాగా వణుకులు వస్తుంది. రైల్వే స్టేషన్ దగ్గర పోయిండు, దాని దగ్గర కర్నూలులో ఆడ హోటల్ టీ దొరుకుతుంది. ఆడ పోయిన చూస్తే డబ్బులు లేవు, టీ తాగాలి. ఎవడు పోతాడు ఉత్తనే పుణ్యానికి పోయాడు కదా. ఆనాడు అటు చూస్తుంటే అలా ఒక వ్యక్తి టీ తాగుతున్నాడు, అతనికి తెలుసు బాగా. అన్న ఒక టీ తాపాను డబ్బులు లేవే. ఏయ్ నీకేదో నేను టీ తాపేయాలా, నేను పని చెప్పి చేసినావరా ఎప్పుడన్నా, నాకు పని చేసి పెట్టినావరా, నేను తాపేయాను. లేదా నువ్వు ఏ పని చెప్పిన చేస్తానే టీ తాపియే, ఏ పని చెప్పి చేస్తావరా చేస్తా, ఏ పని చెప్పినా నువ్వు వెనక కాడ కూడా చేస్తా. టీ తాపితే బీడి సిగరెట్ బీడి పిచ్చుంటే తాకుండా ఏం చెప్పనా పని, పలానా చారు నేను చంపేసి రావాలి. ఓ గంతే కదన్నా, టీ తాపించి ఒక మనిషి చంపారు గది గంతే కదనని పిలిచిపోయాడంట. చంపేసి వచ్చిండు, దొరికిడు, జైలు పోయిండు. ఏది ఉంటాయి కదా లాయర్లు కేసులు, ఒక 6 నెలలు 6 సంవత్సరాలు జైలు శిక్ష నుంచి పెట్టుకోవచ్చు. అరే అప్పుడు ప్రత్యేకత అంటే టీ కోసం ఒక వ్యక్తి నిండు ప్రాణం తీసిండు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ నిండు టీ కోసం అనడం కంటే తాను ఇచ్చిన మాట కోసం, నేను ఏ పని చేస్తా అన్న మాట కోసం ఆ మాట నిలబెట్టుకుని కూడా అనుకోవచ్చు. ఇక్కడ మనం నిబద్ధ అలా ఉండాలి. ఇది ఈ ఫ్యాక్షన్ జిల్లాలో ఈ ఫాలోవర్స్ కానివ్వండి, ఫ్యాక్షన్ కానివ్వండి, వాళ్ళు ఒక మాట ఇస్తే తప్పరు. మనం మాట ఇచ్చి మాట తప్పేది లేదు, మడమ తిప్పేది అంటాం కదా. ఇది రాజకీయ డైలాగ్ అయితే వాస్తవానికి రాయలసీమలో ఇది ఉంటుంది. నువ్వు టీ తాపిస్తే ఏ పని చేసినా చేస్తా అన్న ఒక్క మాట ఇచ్చినందుకు టీ తాపించిన తర్వాత చెప్పిన మర్డర్ చేయాలని, ఎవరినైనా పలానా వ్యక్తిని చేయాలి. ఓకే అన్న, అడ్రస్ కథం 2 రోజుల మళ్ళీ అవుట్. ఇంకో అది విన్నప్పుడు నా ఒళ్ళు జల్ది, వామ్మో ఇలాంటి జిల్లాకు నేను రిపోర్టర్ వచ్చినా. అందుకనే కర్నూలు జిల్లాకు పొమ్మంటే హైదరాబాద్ నుంచి అటు మహబూబ్నగర్, ఇటు నల్లగొండ, ఇటు కరీంనగర్ రిపోర్టర్ ఎవరు కూడా మేము పోము, ఉద్యోగం పెట్టి పోతూ ఉంటాం. ఎందుకంటే 97 అది 98 parliament elections, K Krishnamurthy, Kotla Vijayabhaskar Reddy Congress ఒకరు, టీడీపీ ఒకరు పోటీ చేయబోతున్నారు. పరిస్థితులు భయానకంగా ఉంటాయి, ఫ్యాక్షన్ జిల్లా ఫ్యాక్షన్, మేము పోము రిపోర్ట్ చేయలేమని అందరూ వెనుకడుగేస్తే నేను మాత్రం పెద్ద తోపు లెక్క పోతాను పోయేవారు ఫస్ట్ శాఖ పోలీసులతోటి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసిండు రిపోర్టర్. అమ్మ ఇలా ఉంటుంది అనుకున్నా, సరే అనుభవం లే అనుకున్నా, దానివల్ల పెద్ద నష్టం లేదు. రెండోది ఆ విష్ణు మన రెడ్డి గారి దగ్గర కూర్చుంటే అతను చెప్పించిన మాటలు వింటే అతను ఫాలో అయ్యారు. టీ తాగటం కోసం, టీ కోసం మర్డర్ అంటే అంత భయంకరంగా ఉంటుందా? గుండె జల్లు అంటదండి. అంటే ఆచార్య ఇంకొక మర్డర్ నువ్వు చెప్పరా, అదే వీడు ఇంకో మర్డర్ చేసిన కానీ దొరకలేడు వీడు. అదేంటి ఎంత సింపుల్గా చెప్తున్నది అంటే ఏమీ లేదంటే తెల్లదాం లేచిండు. కర్నూలు టౌన్ రాజువారి దగ్గర ఒక నది పోతుంటుంది, దాని గుంతు నది అనుకుంటా, అంతే అంతే గుంతు నది. ఇప్పుడంటే డెవలప్ అయింది సిటీ, కానీ అంతకుముందు ఆ నది చుట్టూ అటుపక్క ఇటుపక్క సర్కారు తుమ్మి చెట్లు భయంకరంగా పెరిగేదట. ఇంకా ఎవరన్నా బయటకు పోవాలంటే ఆ చెట్టు ఆడుకోవడం, ఆ నదిలో కడుక్కోవడం, రావడం. అలా అదే క్రమంలో ఒకరోజు ఇప్పుడు మనం చెప్తున్న ఈ ఎవరు చటాక్ మాంసం లేని వ్యక్తి ఆడికి టాయిలెట్కి పోయాడు. చెట్టు సైడ్ కూర్చుని అవతల పక్కన ఇంకోటి కూర్చున్నాడు, వాడు బీడి తాగుతున్నాడు, మన సిగరెట్ ఏదో వీనికి ప్రాణం గుంజింది. అరే ఒక సిగరెట్ లేచిపోయి ఒక సిగరెట్ ఏదో లేవు, డబ్బులు లేవు అన్నట. ఉంటే 2 రూపాయలు కొనుక్కొచ్చుకుంటా లేవు. అయితే వీళ్ళు ఎక్కువ తెల్ల చెట్టు అవుతారు, తెల్ల చెట్టు లోపల ఎర్రగా నోటు కనిపిస్తుందట జేబు లోపల. ఉన్నాయి రెడీ లేవు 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 డబ్బులు అడిగితే కావాలని చెప్పేసి మనం చంపేసేసి ఆ నది దొరికేసి జోలో తీసుకుంటా ఉన్నాయి 2 రూపాయలు నోట్లది, అప్పుడు ఎర్రగా ఉండేది, 4 రూపాయలు ఉండేది. 4 రూపాయల కోసం తన సిగరెట్ కోసం అతను చంపేసి కుదులా పడేసిండు నదిలో. అది ఎప్పుడు 6 నెలల తర్వాత ఎక్కడో తెలియంది ఆ బాడీ, నెల రోజుల తర్వాత ఎప్పుడు కుళ్ళిపోయి మొత్తం బొక్కలు వెళ్ళి ఎవరు అంటే ఆ సాక్ష్యాలు లేవు. సో అలాగే వీడు తప్పించుకున్నాయా, వీడు బీడి కోసం తాగడం కోసం మర్డర్ చేసి టీ తాగడం కోసం మర్డర్ చేస్తాడు. వాడు దేనికైనా సిద్ధమే, వానికి పని కావాలి, అప్పుడు అనుకున్నది కావాలంతే, దేమని చేస్తాడు అంతే. అంటే తాము అనుకున్నది సాధించడం కోసం ఎంతకైనా, అంటే తను ఒక టీ తాగటం కోసం ఒక మర్డరు, ఒక బీడీ కోసం ఇంకొక మర్డరు. ఈ వింటుంటే అసలు వెంట్రుకలు జల్లరు, భయబాబా ఇలాంటి జిల్లాకు నేను వచ్చున్నా, పొరపాటున ఏమైనా జరిగితే మన పరిస్థితి ఏంది అంటే నా ముఖంలో ఉన్న కవలికల్ని గమనించిన రెడ్డి చారి రిపోర్టర్లు జోలికి రారయ్యా, అసలు వాళ్ళు కూడా ఎవరి జోలికి పోరు, వాడేదో టీ కోసం జరిగి వాడు తెలిసినప్పుడు వాడు ఫ్యాక్సిస్టే కాబట్టి చెప్తే చేసిందంతే. వాడు బీడి అడిగి బీడిస్తే పోవు కదా, వాడు ప్రాణం మిగులు కదా, బీడీ లేదు 2 రూపాయలు ఇవ్వండి అంతే, మీ జోలికి వాళ్ళు ఎందుకు వస్తున్నారు, మేము భయపడకుండా ప్రశాంతంగా ఉండు అని చెప్పిండు. సరే అని అన్న ఇంటికి వస్తే రాత్రి పడుకుంటే ఏ ఇతడు చెప్పిన మాటలు వినపడుతున్నాయి చెవులలో. అంతటి షాకు గురైన కర్నూలు జిల్లాలో పోయిన కొత్తలు.